ఆయనకి సాటి రాదండి. మీరు చూసినట్లయితే ఒకప్పుడు దేవతలన్నీ గుళ్ళల్లో ఉండే నాలుగు గదులు గోడల్లో, ఇప్పుడు పైకి వచ్చాయి. మీరు ఎక్కడైనా గమనించారా? పైన పెడుతున్నారు మా జిల్లాలో ఆ దేవతను పైన పెడుతున్నారు. లోపల ఉన్న దేవత ఎక్కడికి వచ్చింది? పెద్ద తెట్టేస్తున్నారండి. లోపల ఉంటుంది, పైన ఉంటుందండి. లోపల అందరికీ కనపడకుంటుంది, ఇప్పుడు అందరికీ కనపడుతుంది. దేవతలలో నీ వంటి మహత్యము కలిగి ఉన్నాడు ఎవడలేడు. దావీదు యొక్క వ్యక్తిగత అనుభవం ఇది. కనుకనే అనుభవాలు గుండా నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు దేవుడిని ఏం చేస్తావు? పొగుడుతావు. అది కనుకనే ప్రియులారా, నీ కార్యములకు సాటి అయిన కార్యములు ఎక్కడ ఉన్నా ఉన్నాయి. సాయి మామూలు కార్యం, ఎర్ర సముద్రం నాటి మామూలు కార్యమా? ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే లెక్కలేనని లెక్కలేని కార్యాలు. సాటి అయిన ఎవ్వడో ఆయనకి సాటి రాడు, ఏ కార్యం ఆయనకి సాటి రాదు. కనుక నేను నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేదురు. ఎవరి చేత అయితే మనం సృష్టించబడ్డామో, ఎందుకు అన్యజనులని పిలువబడుతున్నామో, మనమంతా వచ్చి ఆయన సన్నిధిని ఇప్పుడు నమస్కారం చేస్తున్నాం. కనుకనే అన్యజనులు అనగా దేవుడు లేనివారు. ఒకప్పుడు దేవుడు లేనివారు, ఇప్పుడు దేవుడు ఉన్నాడు కనుక వచ్చి ఆయన సన్నిధిని మనము నమస్కారం చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా కోట్ల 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 మందికి దేవుడు లేకుండా ఉన్నారు. అది ఎంత విషాదకరమైన జీవితాలు అర్థం చేసుకోండి. కానీ అవకాశం ఇస్తున్నాడు. వారు కూడా అందులో వారు చాలా మంది వచ్చి నా సన్నిధిని మనవలి నమస్కారం చేస్తారు. కనుక నీ నామమును ఘనపరచెదరు. ఇప్పుడు మన పని అదే. మనకి ఏ దేవుడు లేడు, ఏ లోకము లేదు, ఏ దేశము లేదు, ఏ దేవుడు లేడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. కనుకనే మనము ఘనపరుస్తున్నాం, అనుభవించాం. కన్నులతో చూచి చెవులారా విని మా మనస్సారా గ్రహించి అనుభవించి ఆయనను మనము చక్కగా ఘనపరుస్తున్నాం. దేవుడు ఘనతకు పాత్రుడు. కనుక యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకుని నీ మార్గం నాకు బోధించుము. నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గం నాకు బోధింపు. మీకు ఇదే చెప్తున్నాను. నీ మీ జీవితకాలంలో చాలా సంవత్సరాలు మీరు ఆయన మీకు బోధిస్తున్నాడు. ఎందుకంటే తన సత్యమును అనుసరించి నడాలని. నీ బోధి బోధ వినుకొని అసత్యంగా జీవిస్తే నీకు ఏ ప్రయోజనం లేదు. నాకు తెలిసింది అదే. నీవు ఆయన సత్యమును అనుసరించి నడాలి. అందుకని నువ్వు నాకు బోధించట్టున్నాడు. ఆయన బోధకుడు, మంచి బోధకుడు, మంచి ఉపాధ్యాయుడు. అలాంటి వాడు దొరకడు, అలాంటి బోధ దొరకదు. కానీ ఆయనకి కూడా నీలాంటి విద్యార్థులు దొరకరు. కనుక నీవు ఇంకనూ మంచి విద్యార్థి అయి ఉండాలి. ఆయన ఇంకనూ మంచి బోధకుడు అయి ఉండాలి. ఆయన ఇంకనూ నీకు మంచిగా బోధించాలి. తన బోధ ద్వారా నీ జీవితాన్ని చక్కదిద్ది సరిదిద్ది దిద్దుబాటు చేసుకుని జీవించాలి. అది నా కోరిక. ప్రతిదినము దిద్దుకుంటాం. ఏం చేస్తాం? తనకిష్టంగా జీవించాలంటే ప్రతిదినము భయమే ఉండవలసిందే. ఇవాళ భయపడతాను, రేపు భయపడినా అవి ఏమి కుడతారు ఇక్కడ. కనుక ప్రియులారా, నీ నామమునకు భయపడాలి, హృదయమునకు ఏకదృష్టి కలగజేయము. ఏకదృష్టి ఉండాలి, ఆయన మీదే నీ దృష్టి ఉండాలి. ఎందుకంటే ఆయనకు భయపడినట్లు ఖచ్చితంగా భయపడ భయపడిపోయాలంతే వచ్చింది. ఎవరు భయపడట్లేదు. మనుషులకి భయపడరు, దేవునికి భయపడరు, పరిస్థితులకి భయపడరు, దేనికి భయపడరు. మంచిదే భయపడకపోవడం మంచిదే, కానీ దేవునికి భయపడకపోతే నువ్వు దేనికి భయపడకు, నువ్వు దేవునికి భయపడాలి. నువ్వు దేవునికి భయపడలేదు ఇంకా అంతే సంగతులు. నన్ను ప్రేమించే వారిని ఆస్తి కత్తగలుగుతా నా అంటున్నాడు ఆయన. నాకు భయపడే వారిని ఐశ్వర్యవంతులు చే ఏంటి మాటలు ఆయన మాట్లాడుతున్న మాటలు? నువ్వు భయపడి ప్రేమిస్తే మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. ఖచ్చితంగా నేను డబ్బుని ప్రేమిస్తాను, అది మన అవసరం తీరుస్తుంది, సేవ జరిగిస్తుంది. అది కలిగి నేను ప్రేమించే కొలది దేవుడు నీకు ఇవ్వగలడు. కలిగినే ఆయన నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏక దృష్టి, ఒకే దృష్టి ఉండాలి నీకు. నీ దృష్టి వాక్యం మీద, వర్తమానం మీద, ఆయన మీద, ఆయన లోకం మీద, ఆయన కార్యముల మీద నీకు ఏక దృష్టి ఉండాలి. వంద రకాల దృష్టిలు, దృష్టి కంటికి దృష్టి ఉంటుంది. అనేక రకాల చూపుల నిమిత్తం దేవుడు నిన్ను ఎన్నుకోవాలి. లేఖనాల్లో చాలా రకాల చూపులు ఉన్నాయి. విషపు చూపులు ఉన్నాయి, మోహపు చూపులు ఉన్నాయి, రకరకాల చూపుల గురించి లేక. కానీ ఆయన మీద ఏక దృష్టి, తదేకముగా చూచు దృష్టి కావాలి. మనోనేత్రముతో దేవుని చూచు దృష్టి కావాలి. భౌతిక నేత్రంతో నువ్వేమి చూడక్కర్లేదు. ఆమేన్, హల్లెలూయా. కనుక నీ ప్రియులారా, ప్రభువా నా హృదయముతో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నీ నామము నిత్యమును మహిమపరుస్తాను. కృత కృతజ్ఞతాస్తుతులు చెల్లి హృదయపూర్వకముగా నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నీవు నాకు దొరికినందుకు, నీవు చేసిన మేలులకు, ఉపకారములకు, సమస్త కార్యములకు నీ కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లిస్తాను. నిత్యము నీ నామమును నేను మహిమపరుస్తాను. అది ప్రతి దినము దేవుని నామమును మహిమపరచాలి. నన్ను ఇవాళ పెట్టలేపి ఐదు గంటలకి, నువ్వు నమ్మితే నమ్మలేకపోలేదు, నేను లేవలేకపోతే అలా పడుకున్నాను. దేవుడే పంపించాడు దాన్ని. అది అదొక రకమైన కోత కూసి నాకు మెలకు వచ్చింది. అప్పుడు వెంటనే అబ్బో అని చెప్పాను. నిజంగా ఐదు టు ఏడు ప్రార్థన ఉంటుంది నాకు ప్రతిరోజు. ఏడు టు ఎనిమిది వీళ్ళకి సాయం చేస్తాను. కనుక నేను దేవుడు నాకు మరి ఆ రీతి కార్యం చేశాడు. నేను ఆశ్చర్యకరంగా నేనేంటంటే ప్రియులారా, ఉదయం ఆ అబ్బాయి ఆరు గంటలకి వెళ్ళిపోవాలి కనుక మేము ఆ రీతిగా దేవునికి స్తోత్రములు కలుగును గాక. ప్రభువా నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది, పాతాళ అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నీ నీవు చూపిన కృప అధికమైనది. అది ఆ కృప పాతాళాగాధము నుండి నన్ను తప్పించింది. ఎంత దరిద్రం అంటే ఆ పాతాళము, ఆ నరకము, అగ్నిగుండము, దాన్ని ఎప్పుడు కూడా దాన్ని తట్టు వెళ్ళడానికి నేను నా శత్రువులు కూడా ఆ నరకానికి వెళ్ళకూడదు. ఎందుకంటే వాడు ఏదో తెలియక అక్కడ శత్రువు అయ్యాడు తప్ప నిజముగా ఆ అగ్నికి, ఆ పాతాళానికి, ఆ నరకానికి వెళ్ళకూడదు. అది పాతాళ కాదు, అది మచ్చులేని బిలము. నీకు ఆయన కృప నీకు విస్తరిస్తే నేను అలాంటి స్థలానికి వెళ్ళనివాడు. అది దావీదు అదే చెప్తున్నాడు, బాగా నా నీ కృప నన్ను పాతాళ అగాధము నుండి తప్పించింది. ఎవరికి తెలియదు పాతాళం ఎక్కడుందో.
పాతాళము నీ పాదముల క్రింద ఉంది, పరలోకము నీ శిరస్సు పైన ఉంది. నీవిదంతా మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ప్రియులారా, అది ఉంది అని ఆయన చెప్పినప్పుడు అది ఉంది, మళ్ళీ అందరూ తిరగలేదు. ఇక దేవా గర్విష్ఠులు నా మీదకి లేచినారు, బలత్కారులు గుంపు నా ప్రాణం తీర్చుతున్న వారిని లక్ష్య పెట్టిన వారు. యేసు మీదకి గర్విష్ఠులు బలత్కారులు లేచి గుంపు కూడా లేచారు. దేవుని లక్ష్య పెట్టలేదు, క్రీస్తుని వారు లక్ష్య పెట్టలేదు. ఆయన మీదకి ఉవ్వెత్తులు లేచేవారు, వరద వలె ఉప్పెంగో వారు. కనుక రేపు ప్రియులారా, ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడువు, దీర్ఘశాంతుడు, కృపాసత్యములతో నిండిన వాడువు. దయాదాక్షిణ్యములు ఉన్నాయి, దీర్ఘశాంతం ఉంది, కృపాసత్యములు ఉన్నాయి ఆయన దగ్గర. దయాతో కూడిన దాక్షిణ్యము, దయాదాక్షిణ్యము కలిగిన వాడు, కృపాసత్యములు కలిగిన వాడు. కనుకనే ప్రియులారా, దీర్ఘశాంతుడు. అది గొప్పది ఏంటంటే దీర్ఘశాంతం. చాలా చోట్ల చూస్తాను ఈ దీర్ఘశాంతులు నేను. నిజంగా అలాంటి దీర్ఘశాంతం మనకి చాలా అవసరం. మనకి అసలు కోపం రాకూడదు, ఆగ్రహం రాకూడదు. మనం ఎన్నో రీతులుగా దీర్ఘశాంతాన్ని కనుక నా తట్టు తిరిగి నన్ను కరుణింపము, నీ సేవకునికి నీ బలం అనుగ్రహింపము, నీ సేవకురాలు రక్షి కుమారుని రక్షించము, బలం అనుగ్రహింపము, రక్షింపము, కరుణింపము. అది రక్షింపము, కరుణింపము, బలము అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాడు. నేను ఎవరంటే నీ సేవకురాల. వాళ్ళ అమ్మగారు ఆ తన తల్లి ఆయన్ని ఆరాధించింది అనమాట. అందువల్ల నేను నీ సేవకురాలను కుమారు. తల్లులు ఆరాధించాలి, తండ్రులు ఆరాధించాలి, వారికి పుట్టిన బిడ్డలు ఆరాధించాలి. భర్త వస్తే భార్య, భార్య వస్తే భర్త రాదు, భార్య భర్త వస్తే పిల్లలు రారు, పిల్లలు వస్తే ఇంకోటి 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 ఇంకోటి. అందుకనే పోరాడి భర్తను సంపాదించాలి, పోరాడి భార్యను సంపాదించాలి, పోరాడి పిల్లల దేవుని కొరకు సంపాదించాలి. తర్వాత చూద్దాం మిగతా సంపాదనలన్నీ. దేవుని కొరకు కుటుంబాన్ని సంపాదించుకోవాలి ప్రియులారా. యెహోషువ వలె ఉండాలని కోరుకుంటాను నేను. ఆయన మాట ఆ భార్య బిడ్డలందరూ విన్నారంటే మీరేమైపోతారో తెలీదు. నేను నా బా నేను నా కుటుంబము యెహోవాని సేవించదము. యెహోవా నీవు నాకు సహాయుడు అయిన ఆదరించున్నావు, నా పగవారు చూసి సిగ్గుపడినట్లు సుఖపరమ శుభ శుభకరమైన ఆనవాళ్ళని కనపరచు. పగవారు సిగ్గుపడినట్లు నన్ను ఆదరించుచున్నావు. దేవుడు ఆదరణకర్త, నేను ఆదరించేవాడు. తన శత్రువులు చూసి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాళ్ళు కనపరచు. నేను చాలా మాటలు కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ప్రభువా శుభకరమైన ఆనవాళ్ళు కనపరచమని ఈ పదాన్ని వాడతాను నేను. మీరు కూడా వాడండి. శుభకరమైన ఆనవాళ్ళని కనపరచండి. ఆ గుర్తు శుభకరముగా ఉండాలని కోరుకుంటాను. మీరందరూ ప్రార్థనా పరులు. ఏరిమా ఏమైపోయారు? ఎంత ఎంతమంది అండి?
కనుక శుభకరమైన ఆనవాలు మనకెంతో అవసరం. శుభకరమైన ఆనవాలు కనపరచు. నువ్వు ప్రార్థిస్తూ ఉండాలి. నీ నోరు నలుగురితో ఇది మాట్లాడడానికి నీ నోరు ఏవో తెర వినోదముల కొరకు కళ్ళు, ఇతర ముచ్చట్ల కొరకు చెవులు నీకు ఇవ్వనే ఇవ్వలేదు. వాటి నిమిత్తము నిన్ను నిర్మించలేదు. తన నిమిత్తమే నిన్ను జన్మింపజేసి నిర్మింపజేసి జీవింపజేస్తారు తన నిమిత్తం అని చెప్పి ఆ సత్యాన్ని నేను గ్రహించాను. నీవు నీ నిమిత్తమే నన్ను నిర్మించావు. ఎవరు ఏమన్నా కానీ మనలనే మనము ఆయన నిమిత్తము, ఆయన మన నిమిత్తము. కనుక ఈ జీవితాన్ని ఉన్న పళంగా అర్పించుకోవాలి. అది ఎన్నెన్నో చేసుకుంటూ వెళ్తాడు, ఒకేసారి చేయడు చేయడు. జబ్బు ఒకేసారి తగ్గదు. మీకు ఇదే చెప్తున్నాను. మీకు నువ్వు అడిగి నేను ఒకేసారి ఇవ్వడు. చేసుకుంటూ వెళ్ళే దేవుడు గనక ప్రతి కార్యం మీద శుభకరమైన ఆనవాళ్ళు కనపరచమని ప్రార్థిద్దాం. ప్రార్థించే పెదవి ఉన్నట్లయితే నీకన్నీ శుభములే. దేవుడి వాక్యము దీవించును గాక. కళ్ళు మూసుకుందాం, కృతజ్ఞతా ప్రార్థనలు చేద్దాం.